ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఆగస్టు 16 శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం థెస్సలొనీకయులకు రాయబడిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 23వ వచనం. సమాధానకర్తయగు దేవుడే మిమ్మను సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక. మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడబడునుగాక. వ్యాఖ్యానాంశం: మన పరిశుద్ధత గురించి పౌలు చేసిన ప్రార్థన. వ్యాఖ్యానాంశం: మన పరిశుద్ధత గురించి పౌలు చేసిన ప్రార్థన. వ్యాఖ్యానం: ఎంత గొప్ప ప్రార్థన ఇది! విగ్రహాలను విడిచిపెట్టి జీవము గలవాడును సత్యవంతుడు నగు దేవుని వైపు తిరిగే వరకు మనం దేవునితో పోరాటం చేస్తూనే ఉన్నాం. ఆయన కుమారుని రాక కోసం ఎదురు చూస్తూనే సమాధానకర్త అయిన దేవునికి సేవ చేయడం కోసం మనం ఆయన వైపుకు తిరిగామని థెస్సలొనీకయులకు రాయబడిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 9వ వచనంలో చదువుతాం. దేవుని సహాయం లేకపోతే ఆయనను సంతోషపెట్టే ఏ పని మనం చేయలేం. పౌలు ప్రార్థనకు ఇది కూడా ఒక కారణం. క్రీస్తు నెరవేర్చిన కార్యం ద్వారా మనం పరిశుద్ధపరచబడ్డాం, అనగా we are sanctified. ఇప్పుడు ఆయన యందు మనము పరిపూర్ణులంగా ఉన్నాం. ఈ అద్భుతమైన ధన్యకరమైన వాస్తవం నిమిత్తం పౌలు ప్రార్థించాల్సిన అవసరం లేదు. అయితే ఈ స్థితిలో మనం కొనసాగడానికి దేవుని సహాయం మనకు అవసరమని ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 12, 13 వచనాలు చదివితే మనకు అర్థమవుతుంది. దేవునితో పోరాటం చేస్తున్న ఈ లోకములో మనం జీవిస్తున్నప్పటికీ మనం పొందిన స్థితి వలన ఆయనతో మనం కలిగి ఉన్న సమాధానకరమైన సంబంధములో మనం ఆనందించాలని కోరుకునే సమాధానకర్త అయిన దేవునికి పౌలు ప్రార్థిస్తున్నాడు. ఈ వాక్య భాగములో పౌలు మన పరిశుద్ధత కోసం, అనగా శాంక్టిఫికేషన్ కోసం ప్రార్థిస్తున్నాడు. పరిశుద్ధత అనేది ఒక స్థితి కాదు. సంఘం ఎత్తబడే వరకు మనలో పురోభివృద్ధి చెందుతూ కొనసాగే ఒక కార్యం అది. సంఘం ఎత్తబడినప్పుడు మనం సంపూర్ణమైన పరిశుద్ధతను పొందుతాము, అనగా అల్టిమేట్ శాంక్టిఫికేషన్. ఇప్పుడు దేవుని ముందు మనకు ఎలాంటి స్థితి ఉందో మన క్రియలలో మనం అలాంటి స్థితికి చేరుకుంటాం. మన ఆత్మ, జీవము, శరీరము భద్రంగా ఉండాలన్నది పౌలు యొక్క ప్రార్థన.
ఆత్మ శ్రేష్టమైనది, దేహం అల్పమైనదా? కానే కాదు. గ్రీకు తత్వశాస్త్రము మరియు ఇతర అన్యమతాల సిద్ధాంతమైన ఈ దుర్బోధ శతాబ్దాల కాలగమనంలో నెమ్మదిగా సంఘంలోకి చొరబడింది. మన ప్రాణాత్మ దేహాలు భిన్నమైనవి, వాటికి భిన్నమైన పనులు ఉన్నాయి. అయినా అవి ఒకే ఒక్క వ్యక్తికి చెందినవిగా, ఒకదాని నుంచి మరొకటి విడదీయరానివిగా దేవునిచే సిద్ధపరచబడి, మనం నైతికంగా దేవునిలా ఉండాలని, అదృశ్యుడైన దేవుని దృశ్య రూపంలో కనుపరచాలని దేవుడు తన స్వరూపమందు ఈ విధంగా మనల్ని సృష్టించాడు. ఇక్కడే పునరుత్థానం అనే అంశం చర్చలోకి వస్తుంది. దేవుడు మనలను భద్రపరుచున్నాడని, అది ఇప్పుడు మాత్రమే కాక మరణము యొక్క శక్తికి అతీతంగా మనలను ఆ సంబంధములో ఉంచాలని దేవుడు చేయుచున్న కార్యమును గురించి పౌలు తన ప్రార్థనలో ప్రస్తావించుచున్నాడు. ఆహా, మనలను భద్రపరిచే దేవుని శక్తి ఎంత మహోన్నతమైనదో కదా! ఈ విజయమును కనుపరుచు నిమిత్తము మనతో పాటుగా మన ప్రభు అయిన యేసు తన మహిమతో ప్రత్యక్షమగునప్పుడు మనలను మరలా ఇక్కడకు తీసుకువస్తాడు. సహోదరుడు ఆల్ఫ్రెడ్.ఇ.బౌటర్. శుభములతో వందనాలు.